Hi, hello, namaste. Welcome back to our channel Laddu Vlogs 369. ఇవాళ నేను మీకు mamidikaya uragaya తక్కువ క్వాంటిటీలో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను అప్పుడే ఫ్రెష్గా తెంపిన మామిడికాయలతో ఈ ఊరగాయ అయితే చూపిస్తానండి. సో మనకు ఎక్కువ క్వాంటిటీ చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చిన్న క్వాంటిటీలో తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఈజీగా తయారు చేసుకుంటారు. సో అందుకోసం నేనైతే మీకు తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ మామిడికాయలని శుభ్రంగా నీటితో కడిగి పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసి పక్కన పెట్టుకున్నాను. ఈ తుడిచిన మామిడికాయలని చూపిస్తున్న విధంగా అయితే నేను కత్తిపీటతో కట్ చేసుకుంటున్నాను. కత్తిపీట అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కటింగ్ది మీ దగ్గర పీట ఉంటుంది కదా, ఆ కటింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా ముక్కలన్నీ కట్ చేసేసుకొని గిన్నెలో పెట్టేసుకున్నాను. ఎక్కడ కూడా తడి తగలకూడదండి. తడి తగిలితే మనకు ముక్కలకి అలాగే ఊరగాయకి బూజు పడుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల పైన మనకు వైట్ కలర్ లేయర్ పెంక్ అనేది ఉంటుంది. ఈ పెంకను మనం తీసేసుకోవాలి. ఈ పెంక తీసేసిన తర్వాత పొడి క్లాత్తో మొత్తం తుడుచుకోవాలి. మనకు ఆ పెంక లోపల కొంచెం చెమ్మ ఉంటుంది కనుక పొడి క్లాత్తో తుడిచేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్పు, మనకు రైస్ కుక్కర్లో ఉన్న మెజర్మెంట్ కప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతో నాకు 3 కప్పుల మామిడికాయల ముక్కలు అయితే వచ్చాయి. సో దీంతో నేను మీకు కొలతలు అయితే చెప్తాను. ఇప్పుడు నేను ముక్కాలు కప్పు వరకు అంటే ఒక 50 గ్రాముల వరకు నేను ఉప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఆవాల పిండి 100 గ్రాములు తీసుకున్నాను. 25 గ్రాముల మెంతుల పిండి తీసుకున్నాను. అలాగే కారంకి సరిపడా నేను ఇక్కడ ఆశీర్వాద్ కారం అయితే యూస్ చేస్తున్నాను.
100 గ్రాములు కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 50 గ్రాముల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో నువ్వుల నూనె యాడ్ చేస్తున్నానండి. మనకు మామిడికాయ ఊరగాయకి నువ్వుల నూనె వేస్తేనే రుచిగా ఉంటుంది. అందుకనే నేను ఇక్కడ నువ్వుల నూనె యాడ్ చేసుకొని ఈ పొడులన్నీ ఆయిల్కి బాగా పట్టే విధంగా, ముక్కలకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత జాడీలో కానివ్వండి, ఒక డబ్బాలో కానివ్వండి, ఈ మిశ్రమాన్ని తీసేసుకుంటున్నాను. మీ దగ్గర జాడీ ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చు. మనకు మామిడికాయ ఊరగాయ త్వరగా రంగు మారదు. ఇది ఒక 3 రోజుల పాటు మనం బాగా ఊరనివ్వాలి. ఊరిన తర్వాత ఇది టేస్టీగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆయిల్ హీట్ చేసుకొని పోపు వేసుకొని అందులో కొంచెం ఇంగువ వేసుకొని ఇందులో వేస్తే గనక బాగా రుచిగా ఉంటుంది. చూసారు కదా, పక్కా కొలతలతో చిన్న క్వాంటిటీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను కదా. సో ఇదే క్వాంటిటీలో మీరు కూడా తయారు చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.